శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా ఫోన్స్ వచ్చాయి, నిన్న మెసేజ్లు వచ్చాయి. ఆ మెసేజ్లో సారాంశం ఏమిటంటే, ముఖ్యంగా ప్రధానంగా దానిలో నాకు వచ్చిన సమస్యలు ఆర్థిక విషయాలు, వాస్తు సమస్యలు, అనారోగ్య సమస్యలు. దానికంటే ఎక్కువగా వచ్చింది ఏమిటంటే వివాహ ఆలస్య విషయాల గురించి చాలామందికి పరిష్కారం కావాలని. నిజమండి, అన్నీ ఉండి, చదువు ఉండి, ఉద్యోగం ఉండి కొంతమంది బాధపడుతూ ఉంటే, కొంతమంది ఏమీ లేక పెళ్ళిళ్ళు కాక బాధపడుతూ ఉంటే, కొంతమంది ఏమీ లేకున్నా కానీ వివాహాలు అయిపోతాయి. మరి ఇదంతా ఒక విచిత్రం. మరి వివాహాలు ఆలస్యం ఎందుకు అవుతాయి? దేని గురించి ఆలస్యం అవుతాయి? గోచార రీత్యా గురుబలం ఉంటే వివాహం కావాలి. ఎవరు చెప్పినా కానీ రెండు ఐదు ఏడు పదకొండు స్థానాలలో కనుక గురువు ఉండేది ఉంటే అది వివాహం అవుతుందని పూర్వకాలం నుంచి చెప్తున్నారు. ఏ యొక్క జ్యోతిష్యుని అడిగినా, ఏ ఒక్క అయ్యగారిని అడిగినా సింపుల్గా చెప్తాడు, ఏ రాశి నీది అని చెప్పేసి లెక్క చేసి నీకు వివాహం అవుతుందని చెప్తాడు. అలా గురుబలం ఉన్నా కానీ వివాహం కాకుండా సందర్భాలు వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలి? సంబంధాలు చూస్తాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అబ్బాయికి నచ్చకుంటే అమ్మాయికి నచ్చదు, అమ్మాయి నచ్చంటే అబ్బాయికి నచ్చదు, లేదా కట్నకానుకల విషయంలో కానీ వెళ్ళిపోవచ్చును. తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, అయ్యో ఇంకా పెళ్లి కాలేదు, ఎలా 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 అని. కుటుంబం అంతా ఒక వివాహం గురించి వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటుంది. బంధువులందరూ ఎత్తి పొడుస్తూ ఉంటారు, ఎందుకు వివాహం చేయలేకపోతున్నారు, ఏదో లోపం ఉన్నది, ఏదో లోపం ఉన్నది అంటూ ఉంటారు. కానీ అది ఎందుకు జరుగుతుంది అంటే స్పష్టంగా చెప్పాలంటే జాతకంలో దోషాలు కనుక ఉంటేనే జరుగుతుంది. అది అన్నీ ఉన్న తర్వాత వివాహం కాకపోవడానికి గురుబలం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఈ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వారి మానసికంగా వివాహానికి తొందరపాటు చేసుకోవాలన్న ఆరాటం కలుగుతుంది. అలా కనుక లేనప్పుడు అది అలాగే మొద్దుబారిపోయి ఉంటుంది. గ్రహం యొక్క ప్రభావం అది ఉత్తేజపరుస్తుంది అమ్మాయిని కానీ అబ్బాయి కానీ వివాహం చేసుకో వివాహం చేసుకోమని. ఆ గురుబలం లేకుంటే ఆ విధంగా బాధపడుతుంది. ఒక్కొక్క సందర్భంలో గురుబలం ఉన్నా కానీ వివాహం కావట్లేదు. చాలామందికి తెలుసు ఆ విషయం. గురుబలం ఉందా అని తెలుసుకుంటూ గురుబలం ఉందమ్మా, ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందని చెప్తాడు, ఈ సంవత్సరం వెళ్ళిపోతుంది. మరి ఎందుకు కారణం? దానికి ప్రధాన కారణాలు మీ జాతకంలో ఉండబడే దోషాలు. ఒకటి కుజదోషం. ఈ కుజదోషం వల్ల చాలామంది చెప్తున్నారు, నా అనుభవంలో కుజదోషం వల్ల వివాహాలు కాకుండా ఉండవు. కుజదోషం ఎప్పుడైతే ఉంటుందో త్వరగా పెళ్లి కావాలి కానీ లేట్ అనేది కాదు. సరే, గొడవలు సమస్యలు అవి ఉంటాయేమో కానీ కుజుడు గనక వివాహానికి అడ్డురాడు, వందకు వంద శాతం నిజం. ఏడవ స్థానంలో వివాహ స్థానం అంటారు దాన్ని. ఏడవ స్థానంలో కుజుడుండి ఇంకా ఐదో దృష్టితో కానీ తొమ్మిదో దృష్టి కానీ కుజుని కనుక చూస్తే అది కుజదోషం కిందికి రాదు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఇలా కుజదోషం ఉన్నదని. రెండు ఐదు ఏడు స్థానాలలో ఉంటే కుజదోషం అని ఆ సాఫ్ట్వేర్ కొట్టగానే వస్తుంది. కానీ గ్రహ దృష్టిలు ఉన్నాయి, వాటి సరిగా ఉంటుంది. ఎంతోమంది చూశాను, సప్తమంలో కుజుడున్నా కానీ, ద్వితీయంలో కుజుడున్నా కానీ, పంచమంలో కుజుడున్నా కానీ వివాహాలై చాలా ఆనందంగా ఉన్నారు. నా పరిశోధనలో స్పష్టంగా తేలింది అది. కానీ ఈ కుజుడు ఎక్కడ ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది. సప్తమాధిపతి అయిన కుజుడు శనితో కానీ, శుక్రుతో కానీ, రాహుతో కానీ, లేదా కేతుతో కానీ కలిసి ఉన్నప్పుడు వివాహాలు ఆలస్యమవుతాయి. లేదా వివాహకారకుడైన గురువు నీచపడ్డప్పుడు, మీ జాతకంలో గురువు నీచపడ్డప్పుడు, మకర రాశిలో karkataka రాశిలో ఉంటే గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు. కానీ అదే గురువు మకరంలో కనుక ఉంటే గురుస్థానం నీచస్థానం అయిపోయి వివాహం కాదు. ఇకపోతే అష్టమ శని, అష్టమ శని వల్ల కూడా వివాహాలు కాకుండా ఉంటాయి. ఇంకా ఆలోచన చేస్తే కాలసర్పదోషాలు, ఈ కాలసర్పదోషాలు అన్నిటికీ వివాహం కాకుండా ఉండదు. పద్నాలుగు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. కానీ కాలసర్పదోషం ఎక్కడ వస్తుందంటే ఏడో ఇంట్లో కనుక రాహు కానీ కేతువు కానీ ఉండి గ్రహాలన్నీ బంధించబడితే కాలసర్పదోషాలు వస్తాయి. నలభై ఏళ్ళైనా పెళ్ళిళ్ళు కావు. అన్నిటికీ కాలసర్పదోషాలు కాదు. వివాహానికి మాత్రం ఏడో ఇంట రాహు కానీ కేతువు కానీ ఉంటే అది జరుగుతుంది. దానితోటి జరిగేది వివాహం ఆలస్యమే, కానీ భయభ్రాంతులు గురి కావాల్సిన అవసరం లేదు. గ్రహాలు శుక్రుడు కానీ నీచపడ్డా కానీ, గురువు శుక్రుడు ఈ రెండు గ్రహాలు నీచస్థానాన్ని పొందినప్పుడు కలత్ర యోగాలు అనేటివి చాలా ఆగిపోతాయి. ఎంత ప్రయత్నం చేసినా కానీ వివాహాలు కావు. కొంతమంది జాతకాన్ని పరిశీలించినప్పుడు సప్తమంలో కేతు, దాన్ని భయభ్రాంతులకు గురి చేస్తారు జ్యోతిషులందరూ. నేను చూశాను, సప్తమంలో కేతు ఉండి పంచమం నుంచి గురు దృష్టి ఉండి తొమ్మిదవ నుంచి గురుదృష్టి కానీ ఉండి ఉండేది ఉంటే వారి వివాహం త్వరగా అవుతుంది. దాంతోపాటు వాళ్ళు హ్యాపీగా జీవిస్తారు. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఏ ఏ స్థానాలలో ఏ గ్రహాలు ఉన్నా కానీ గురు దృష్టి కనుక సరిగా ఉండేది ఉంటే అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో, మంచి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలు కోణస్థానం కనుక ఉండేది ఉంటే, లేదా చెడు గ్రహాలైన కోరస్థానంలో ఉండేది ఉంటే అద్భుతంగా పనిచేస్తుంది అది. మరి గురుబలం లేకపోతే ఏం చేయాలి, శుక్రబలం లేకపోతే ఏం చేయాలి, ఇలాంటి స్థితిలో కనుక ఏడవ ఇంట్లో చెడు గ్రహాలు ఉన్నప్పుడు ఏం చేయాలి చెప్తాను. ఇకపోతే గురుబలం లేకున్నా సప్తమాధిపతి ఎవరైతే శుభగ్రహం ఉంటాడో అతని దశ వచ్చినప్పుడు జరుగుతుంది, అంతర్దశ వచ్చినప్పుడు జరుగుతుంది.
గురుబలం లేకపోతే మనం ఏం చేయాలి? గురుబలం లేకపోతే ఖచ్చితంగా చెప్తున్నాను, లక్ష్మీ గణపతి ఆరాధన చేయాలి, లేదా శివ కళ్యాణం చేయించాలి, లేదా శ్రీనివాస కళ్యాణం చేయించాలి, లేదా సీతారాముల కళ్యాణం చేయించాలి. ఇది వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్న సాంప్రదాయం. భద్రాచలంలో పెళ్ళిళ్ళు కాని అమ్మాయిలందరూ కూడా కూర్చొని, పెళ్ళైన పెళ్లి కాని యువకులందరూ కూర్చొని శ్రీరామనవమికి వెళ్ళి అక్కడ పూజా క్రతువు చేసిన తర్వాత ఆ సంవత్సరంలో వివాహమైనట్టు వందల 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 మందికి చెప్పాం. లేదా మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ఒక బ్రాహ్మణుని సంప్రదించి అమ్మవారి ఆరాధన చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఈ ఈ స్థాయిలో కూడా లేకుండా ఏదో ఏదో చేసుకొని మీరు కష్టపడవలసిన అవసరం లేదు. లేదా ఏదో నాకు అమ్మవారి మంత్రాన్ని తీసుకొని ఆరాధన చేయండి, ఆ భావాన్ని ఏర్పరచుకోండి, చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా కష్టంగా ఉంది, ఇంకా మేము చేయలేకపోతున్నాం అన్నప్పుడు కాలసర్పదోషం గురించి శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ అర్చన చేయించండి. అది కూడా వీలైతే లేదు చేశామని అనుకున్నప్పుడు కాలసర్పదోషానికి సంబంధించిన రెండు యంత్రాలు ఉంటాయి, రాహుకేతుల యంత్రాలు. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, దానికి పూజాక్రతులు చేసి మీకు పంపిస్తాను, ఖచ్చితంగా అవుతుంది. కుజదోషానికే కానీ, శనికే కానీ, గురువుకే కానీ జపం చేసి పంపిస్తాము. దాన్ని ఎలా అర్చించాలి, ఎలా దాన్ని నిమజ్జనం చేయాలి కూడా తెలియజేస్తాను. అప్పుడు మీకు దానివల్ల పరిష్కార మార్గం దొరుకుతుంది. కాబట్టి ఈ దోషాలు ఆలస్యమైనప్పుడు పెద్దవాడిని కలిసి, జ్యోతిషులను కలిసి దాన్ని పరిష్కార మార్గం చేసుకుంటే అవుతుంది. కానీ ఇలాగే ఏం కాదులే ఏం కాదులే అనుకుంటే మీరు తండ్రి కాలేరు, తాత అవుతారు వివాహం అయితే. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మీరు త్వరగా తొందరగా ఈ వివాహానికి పడి మంచి జాతకుని కలిసి మీరు ఈ జాతక పరిశీలన కనుక చేసుకునేది ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం నాలుగైదు నెలల్లో, మూడు నెలల్లో మీ వివాహం అవుతుంది. ఇది జాతకంలో లోపాలుంటే వివాహం ఆలస్యం అవుతుందనే విషయాన్ని చెప్తున్నాను. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.